హలో అండి, welcome back to my channel Kalyani Kitchen Telugu. ఈరోజు ఒక సింపుల్ రెసిపీ miriyala rasam. చలికాలంలో దగ్గు జలుబులు ఇలాంటివి ఉన్నప్పుడు ఈ miriyala rasam చాలా మంచిది. అంతేకాకుండా జ్వరంతో ఉన్నప్పుడు కానీ
ఈ మిరియాల రసంతో తీసుకుంటే చాలా మంచిది. నోటికి పుల్ల పుల్లగా ఘాటుగా చాలా బాగుంటుంది.
ఈ చలికాలంలో వారంలో 2 సార్లైనా ఈ rasam తీసుకుంటే చాలా మంచిది. ముందుగా దీనికోసం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోవాలి. చింతపండు నానేలోగా ఇప్పుడు rasam కోసం ఒక పొడిని చేసుకోవాలి. దానికోసం ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని రోలు ఉన్నటువంటి వారు రోట్లో వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. దీనికి మెత్తటి పౌడర్ కన్నా కూడా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకుంటే రసంలో మరిగిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రోలు లేనటువంటి వాళ్ళు మిక్సీ జార్ తీసుకొని మరీ పౌడర్లా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా దంచుకున్న ఈ పొడి అంతటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు బాగా పండినటువంటి 2 టమాటాలను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీనికి నాటు టమాటాలు అయితే ఇంకా బాగుంటుంది. నాటు టమాటాలు పులుపు ఉంటుంది, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. చింతపండు కూడా అవసరం ఉండదు నాటు టమాటాలకైతే. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసుల్లో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, శనగపప్పు తీసుకోవాలి. పోపు కొద్దిగా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని టమాటాలని మెత్తగా గుజ్జులా అయ్యే వరకు ఉడికించుకోవాలి. టమాటాలపై మూత పెట్టేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 4-5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. 4-5 నిమిషాలకి టమాటాలు మెత్తగా ఉడికిపోయి ఉంటాయి. ఏవైనా టమాటాలు ముక్కలుగా ఉంటే ఇలా ఒక గరిటె తీసుకొని మెత్తగా నలుపుకోవాలి. ఇలా మెత్తగా నలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు నుంచి రసాన్ని తీసుకొని ఒక 500 ml వరకు చింతపండు రసాన్ని పోసుకోవాలి. చింతపండు rasam అన్నది పులుపుని బట్టి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది.
మీకు ఎంత పులుపు ఉందో దాన్ని బట్టి చింతపండు rasam అన్నది పోసుకోవాలి. చింతపండు రసాన్ని పోసుకున్న తర్వాత ఒకసారి పులుపుని చెక్ చేసుకోవాలి. పులుపు ఎక్కువగా ఉంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మనం దంచి ఉంచుకున్నటువంటి ఈ పొడంతటిని వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక 2 రెబ్బల వరకు కరివేపాకు కూడా వేసుకొని, కరివేపాకు ఇలా రసంలో మరిగితే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలి. ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకుంటే సరిపోతుంది. కొద్దిసేపటి తర్వాత మూత తీసి చూసుకుంటే rasam బాగా మరిగిపోయింది. ఈ విధంగా మరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను వేసుకొని ఒకసారి గరిటతో కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, 5 నిమిషాల్లో ఈ rasam అన్నది తయారైపోతుంది. అంతేనండి, ఈ రసాన్ని చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. మొత్తంగా 4-5 నిమిషాల్లో అయితే ఈ rasam తయారైపోతుంది. ఇలా వేడిగా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఈ రసాన్ని ఎప్పుడు తీసుకున్నా వేడిగా ఉన్నప్పుడు తీసుకోండి, చాలా బాగుంటుంది. గొంతుకి చాలా హాయిగా ఉంటుంది, డైజెషన్ కూడా బాగుంటుంది. ఎప్పుడైనా జలుబు, గొంతు నొప్పులు కానీ లేకపోతే జ్వరంతో ఉన్నప్పుడు అయినా సరే ఈ rasam చాలా మంచిది. ఇలా చిన్నపిల్లలకైతే వారంలో 2 సార్లు అయినా సరే ఈ రసాన్ని పెట్టండి. ఈ రసంలోకి ఏదైనా అప్పడం కానీ లేదా ఏదైనా ఫ్రైతో కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజు నేనైతే ఈ రసంలోకి కాంబినేషన్గా అరటికాయ ఫ్రై చేశాను. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.